శుభోదయం అందరికీ. నా పేరు సందీప్. నేను 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని. నేను ఈరోజు దానశీల పాఠ్య కవి గురించి చెప్పబోతున్నాను. కవి పేరు బమ్మెర పోతన. పోతన జనగామ జిల్లాలోని బమ్మెర గ్రామంలో జన్మించాడు. ఈయన తల్లి పేరు లక్కమాంబ, తండ్రి పేరు కేసన. ఈయన సహజ పండితుడని ప్రసిద్ధి పొందాడు. భోగిని దండకం, నారాయణ శతకం, వీరభద్ర విజయం ఈయన ఇతర రచనలు. శబ్దాలంకారాల సొగసుతో భక్తిరస ప్రధానంగా ఈయన రచనలు సాగుతాయి. పోతన రాసిన పద్యం: కులమున్ రాజ్యమున్ తేజమున్ నిలుపుమి కుబ్జుండు విశ్వమరుం దళతిం బోండు త్రివిక్రమ స్ఫురణ వాడే నిండు బ్రహ్మాండమున్ గలడే మాన్ప నొక్కను నా పలుకు లాకర్ణింపు కర్ణములున్ వలది దానమున్ గీనమున్ బన్పుమా వర్ణి వదాన్యుతమా. దీని భావం: దాతలో గొప్పవాడు బలి చక్రవర్తి, నీ కులాన్ని, రాజ్యాన్ని, పరాక్రమాన్ని నిలుపుకో. ఈ పొట్టివాడు విష్ణువు, కొంచెం మాత్రం చేసుకొని పోయేవాడు కాదు. 3 అడుగుల ముల్లోకాలను కొలిచే త్రివిక్రమ రూపాన్ని పొందేవాడు. బ్రహ్మాండమంతా నిండిపోతాడు. ఇతన్ని ఎవరైనా ఆపగలరా? నా మాట విను. దానమొద్దు గీనమొద్దు, ఈ పొట్టివాడిని పంపించు అని రాక్షస గురువు అయిన శుక్రాచార్యుడు బలి చక్రవర్తితో అన్నాడు. ధన్యవాదాలు.